హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మీరందరూ బాగుంటారని ఆ బాబా గారిని కోరుకుంటున్నాను. ఏంటి ఈ వీడియో ఏ బాబాగారిని చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఇవాళ నేను మీకు పూజా వీడియో షేర్ చేయబోతున్నాను. ఏంటి పూజా వీడియో అనుకుంటున్నారా? ఇది నిన్నటి వీడియో అండి. లక్ష్మివారం కదా నిన్న, అందుకే ఈ పూజ నేను చేసుకున్నాను అనమాట. ఈ ఏం పూజ అనుకుంటున్నారా? బాబా గారికి 16 వారాల దీపాలు పెడతానని మొక్కుకున్నాను. దేనికోసం మొక్కుకున్నాను అనుకుంటున్నారా? నేను నా మొక్కు తీరిన తర్వాత మీకే చెప్తానండి. మీకు చెప్పకపోతే నేను ఎవరికి చెప్తాను? అలాగేనండి. ఏంటి అంటే మీకు ఈ పూజ ఎలా చేయాలో విధానం చెప్తానండి. ఈ వీడియో చూస్తూ మీరు నేను చెప్పే విధానాన్ని వినండి. ఎందుకంటే ఈ నేను చెప్పేదానికి ఈ పూజా విధానానికి సంబంధం ఏముండదు. సంబంధం అంటే ఈ పూజ రిలేటెడ్ చెప్తాను, అంటే అది వివరిస్తూ నేను చెప్పలేనండి. మీరు చూస్తుండండి, నేను చెప్తాను అనమాట. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, అందుకు చెప్పలేను. ముందు ఏం చేయాలంటే మీరు ఫస్ట్ లక్ష్మణుడు మీరు ఒక కోరిక కోరుకోండి. ఇలాగ పలానా పలానా కోరుకోండి. కోరిన తర్వాత నేను తండ్రి నేను నీకు దీపాలు పెడతాను, 16 వారాలు దీపాలు పెడతానని మొక్కుకోండి. మొక్కుని నెక్స్ట్ వారం నుంచి మీరు ఓ దీపం పెట్టుకోండి. ఏంటంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క దీపం. అదేని ఒక్కొక్క ఒక వారం దీపం కాదండి. ఈ వారం ఒక దీపం పెట్టుకున్నారంటే మళ్ళీ వారం రెండో దీపం, అంటే రెండు కలిసి పెట్టాలి. మూడో వారం 3 దీపాలు, నాలుగో వారం నాలుగో దీపాలు, అలాగా 16 వారాలు వేసి 16 దీపాలు వెలగాలండి, వెలిగించాలి. అదేనా నిత్య దీపాలు 2 ఉంటాయండి. అది కాకుండా దీపాలు. అది ముందు ఏం చేయాలంటే మీరు ఉదయాన్నే లేచి తలకి స్నానం చేయాలండి. మీకు ఆరోగ్యంగా ఉంటే మీకు స్నానం చేయండి తలకి, లేదు అంటే పసుపు రాసుకుని స్నానం చేయండి. తర్వాత పసుపు రాసుకుని స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు కట్టుకోండి. ఉతికిన బట్టలు కట్టుకొని బాబాకి ముందు దీపం గట్ట పెట్టుకోండి. తర్వాత పువ్వుల దండలు అంటే పువ్వులు మీ పెరట్లో కాసిన పువ్వులైనా పర్వాలేదు. 10 రూపాయలు పెడితే మీకు పువ్వులు వస్తాయి. పువ్వులు నైవేద్యం అంటారా, మీ ఇంట్లో ఏది ఉంటే అది నైవేద్యం పెట్టండి. పంచదార అంటే పంచదార, బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క, పాలుంటే పాలు, పళ్ళుంటే పళ్ళు, ఏవన్నా సరే బాబాకి ఇష్టమేనండి. కానీ బాబా ఇంక ఇష్టమైనవి ఏంటంటే తెలుసా, కోవా అండి, బ్రెడ్ అండి, అలాగే చపాతీ, కిచిడి. అలాగా మీకు ఓపిక శక్తి ఉన్నాయా, మీకు ఆర్థిక పరిస్థితి బాగుందా, మీరు చేసుకోవచ్చు. చేసుకొని పిండి ఎన్నైనా పెట్టుకోవచ్చు, మనం ఇష్టమే, మన ఓపికే. ఓకేనా? కట్ చేస్తే తర్వాత మీ అభిషేకం ఉదయం లేచి బాబాకి ఏం చేస్తారు, ముందు బాబా గారికి అభిషేకం చేయండి. మీకు పాలుంటే, అవకాశం ఉంటే పాలు అభిషేకం చేయండి, లేదంటే జలాభిషేకం చేయండి. పెద్ద విగ్రహం ఉంటే వస్త్రం వేయండి. చిన్న విగ్రహాలకు వస్త్రాలు ఉండవు కదా, అప్పుడు మీరు ఆ విగ్రహానికి గంధం పెట్టండి. గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత పువ్వుల దండ ఉంటే పువ్వులు వేయండి, లేదు దండలు లేవంటే ఒక్క పువ్వు పెట్టండి. ఓకేనా? పువ్వు పెట్టిన తర్వాత మీరు చక్కగా అవకాశం ఉంటే షోడశ ఉపచార చేయండి, లేదంటే పంచోపచార చేసుకోండి. పంచోపచార అంటే ధూపం, దీపం, నైవేద్యం, గంధం, పుష్పం. ఓకేనా? హారతి లాస్ట్కి హారతి ఇచ్చి పెట్ట నైవేద్యాల ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. తొలిసారి మీకు అవకాశం ఉంటే కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొడితే చాలా మంచిది. అలా 16 వారాలు అయిన తర్వాత బియ్యం పాయసం చేయండి. అలాగే కొబ్బరికాయ కొట్టండి. బాబాకు ఇష్టమైన ఏవైనా నైవేద్యం పెట్టండి. లేదు ఏవి మాకు లేవు అంటే చపాతీ చేసుకుంటారు కదా, చపాతీ పెట్టండి. లేదు అంటే కోవా బిళ్ళ తెచ్చి కోవా బిళ్ళ పెట్టండి. ఓకేనా? అలాగ అయిన తర్వాత చక్కగా హారతి ఇవ్వండి. పంచహారతి ఇస్తే మంచిది. లేదు అంటే మామూలు కర్పూరం హారతి ఇవ్వండి. నిజంగా అండి, ఈ పూజ చేస్తే చాలా మంచి అంటే కోరికలు తీరుతాయండి. కోరికలు అంటే ఇలాంటి అలాంటి కోరికలు కాదండి, మనకి ధర్మపరమైన కోరికలు ఉండాలి. ఏంటంటే మనం మన పిల్లాడికి ఉద్యోగం రావాలి, పిల్లకి పెళ్ళి అవ్వాలి, నా భర్త చక్కగా చేయాలి, బిజినెస్ బాగుండాలి, నా ఆరోగ్యం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మందరూ ఉండాలి. అలా కోరిక, ధర్మపదమైన కోరిక కోరుకుంటే బాబాగారు ఖచ్చితంగా తీరుస్తారండి. నిజమండి, నా కోరిక ఎంతో తీరేయో. ముందు నేను పూజ మొదలెట్టి దగ్గర దగ్గర 10 సంవత్సరాల కింద మొదలెట్టాను. ఆ పూజ నేను నా కోసం కాదండి, నా ఫ్రెండ్ ఆరోగ్యం బాగుపడాలని కోరుకున్నాను. 16 వారాలు అయితే చక్కగా ఆవిడ ఆరోగ్యంగా ఉన్నారు, పిల్ల పాపలతో చల్లగా ఉన్నారు. అలాగే నెక్స్ట్ సారి నేను చేసుకుని మా తమ్ముడికి కొడుక్కి ఆరోగ్యంగా బాగుండాలనుకున్నాను. మా తమ్ముడు కొడుకు కూడా చక్కగా ఇప్పుడు పెద్దవాడై చదువుకుంటున్నాడండి. ఆరోగ్యం కుదురుపడింది. అలాగే మీరు కూడా, నేను లాభం పొందాను కాబట్టి, అంటే నేను కూడా లాభం పొందాను, నా కోసం నేను కోరికలు కోరుకొని కోరిక తీరింది, అందుకని మీకు చెప్తున్నాను. మీరు కూడా చక్కగా పూజ చేసుకోండి, దీపాలు పెట్టండి. నిజంగా చెప్పండి, నిజంగా చెప్తున్నాను, మీ కోరిక తీరిపోతే నా పేరే కాదు. ఓకేనా? మీరు కూడా చక్కగా పూజ చేసుకోండి. మీకు ఈ పూజా విధానం నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను సమాధానం చెప్తాను. ఓకేనా? తర్వాత ఈ ఈ వీడియోకి నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, బంధువులందరికీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఏ డౌట్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను, రిప్లై ఇస్తాను. అందరికీ మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నారని, ఎందుకంటే నాకు సబ్స్క్రైబరు పెరిగారండి, అలాగే వ్యూవర్స్ కూడా పెరుగుతున్నాయి షార్ట్ వీడియో వల్ల మీరు అందరూ చూస్తున్నారు. అలాగే లాంగ్ వీడియో కూడా చూసి మీరు లైక్ చేయాలండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం అండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త టాపిక్తో మీ దగ్గరికి వస్తాను. Bye bye.